ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ సూచనల మేరకు ప్రజల వద్దకు పాలనలో భాగంగా కుప్పం మున్సిపాలిటీలో సమస్యలను పరిష్కరించేందుకు సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని మునిసిపల్ కమిషనర్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల నాలుగో తేదీ నుండి వార్డుల వారీగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. అక్టోబర్ ఎనిమిదో తేదీ వరకు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహిస్తామన్నారు.
లోని ప్రజలందరికీ నా నమస్కారాలు. కుప్పం పురపాలక సంఘంలో చిన్న చిన్న సమస్యలు, నీటి సమస్య, లైట్లు, శానిటేషను, ఇతరత్రా సమస్యలు ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పెద్దలు, పూజ్యులు, మాన్యశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు గౌరవ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు, కలెక్టర్ గారు, పీడీ కడావారు అందరి ఆదేశాల మేరకు పురపాలక సంఘ పరిధిలో ప్రజల దగ్గరికే వెళ్ళి అక్కడికక్కడే వార్డులో ఇరవై ఐదు వార్డులో రోజుకొక రోజు రోజుకొక వార్డులో ఈ సమస్యల మీద, చిన్న చిన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల మీద ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఆరు గంటల వరకు మున్సిపల్ కమిషనర్ మరియు సిబ్బంది మొత్తం కలిసి అక్కడే ఉండి సమస్యలన్నీ పరిష్కారం చేసుకో చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, తక్కువ గవర్నమెంటు ఎక్కువ గవర్నెన్స్, అంటే గవర్నమెంట్ తక్కువ గవర్నెన్స్ ఎక్కువ, అంటే పరిపాలన ప్రజల వద్దకు వెళ్ళాలా, సింపుల్గా ఉండాలా, ఈజీగా ఉండాలా, ప్రజల్ని మనం ఆఫీస్ చుట్టూ తిప్పుకోకూడదు అనే కాన్సెప్ట్ గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. వారి యొక్క సూచనల మేరకు అక్కడికే వెళ్ళి ఒక లైట్ పోయిందనో, నీళ్లు కుళాయి లేదనో, లేకపోతే అక్కడ పైప్ లీక్ అనో, చిన్న చిన్న సమస్యలు ఒక ఇరవై వేలు పదివేల రూపాయలు ఉండే సమస్యలు కూడా సంవత్సరాల తరబడి నిలబడిపోయి ఉన్నాయి. నేను ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా నా దృష్టికి వచ్చినాయి. వీటన్నిటిని కూడా అక్కడున్న గౌరవ ప్రజాప్రతినిధులందరినీ కూడా కలుపుకొని వారిని కూడా అక్కడే కూర్చోబెట్టి పెన్షన్లు పీడీ కడా గారి దగ్గర కానీ కలెక్టర్ గారి దగ్గర కానీ గ్రీవెన్స్ పెట్టినప్పుడు చాలామంది లబ్ధిదారులు పెన్షన్ కోసం, వితంతుల పెన్షన్ కోసం, వికలాంగుల పెన్షన్ కోసం వస్తున్నారు. అలా రాకుండా అర్జీ పట్టుకొని ఇక్కడ దాకా రాకుండా ప్రజల వద్దకే వెళ్ళి ముందు రోజు ఆ యొక్క వార్డులో ప్రజలందరికీ తెలియచేసి నేను వస్తున్నానని అక్కడే ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళి కూర్చొని అక్కడికక్కడే అప్లికేషన్ తీసుకొని అక్కడికక్కడే అప్లికేషన్ తీసుకొని ఫీడ్ చేసుకొని ఎలిజిబుల్ ఉంటే అక్కడే ఎండార్స్మెంట్ ఇచ్చి ఎలిజిబుల్ ఎప్పుడైతే ప్రభుత్వం అవకాశం ఇస్తుందో అదే రోజు పెన్షన్ సబ్మిట్ చేసి గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్ళి వెంటనే పెన్షన్ ఇప్పించడానికి, అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, స్థలం లేని వాళ్ళకి స్థలము ఇల్లు కలిపి మంజూరు చేయడానికి, అన్ని రకాల సమస్యలు అక్కడికక్కడే పరిష్కరించడానికి నేను గౌరవ అక్కడుండే లోకల్ ప్రజాప్రతినిధులు అందరం వెళ్ళి చక్కగా వాళ్ళతో కలిసి అక్కడ వీధరుగుల్లో ఆ కాలనీలో ఉండే ఆ వార్డులో ఉండే చిన్న చిన్న కాలనీలు కూడా అక్కడికక్కడే వెంట వెంటనే వెళ్ళి ఆ రోజు సాయంత్రానికి ఆ అక్కడికక్కడే పరిష్కారం చేయగలిగిన అక్కడే చేసి మిగతా ఈ పెన్షన్లు, ఇళ్ళు అవి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అన్ని మంజూరు చేయడానికి అన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఈ ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలా. ఆ షెడ్యూల్ రేపు నాలుగో తారీఖు నుంచి నేను ఒకటో వార్డు మొదలు పెడుతున్నాను. ఇరవై ఐదు వార్డులు వచ్చే నెల ఎనిమిదో తారీఖు వరకు ఈ షెడ్యూల్ ఉంటుంది. ఏ రోజైనా నాకు అత్యవసరమైన మీటింగ్లు పడి రాలేకపోతే అది లాస్ట్ రోజు ఆ వార్డులు మీటింగ్ చేయడానికి షెడ్యూల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు పురపాలక సంఘ పరిధిలో తిరిగిన తర్వాత చిన్న చిన్న సమస్యల కోసం అర్జీలు ఎత్తుకొని ప్రజలు గౌరవ కలెక్టర్ గారి వద్ద వారు కానీ, సీఎం గారి దగ్గర కానీ, ఆ మున్సిపల్ ఆఫీస్కి కానీ రాకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలా. ముందుగానే మా సిబ్బందికి సూచన ఏంటంటే, మనం వచ్చేదంతా కూడా ముందుగానే విస్తృతంగా ప్రచారం చేసి ప్రజలను ఆ రోజు ఒక్కరోజు ఎక్కడికి వెళ్లకుండా ఆ వార్డులో నిల్ నిలిపి ఆ సమస్యలు అక్కడే పరిష్కరించడానికి సహకరించాలని సిబ్బందికి కూడా సూచిస్తున్నాను. ఈరోజు మీ యొక్క గ్రామం మన ఈ వార్డు పరిధిలో మీ యొక్క సమస్యలు ఎస్ఎల్ఎఫ్ సభ్యులు అందరూ మీటింగ్ పెట్టుకుంటే మీ మీటింగ్ హాజరైనాను. ఈ ఊళ్ళో ఇక్కడ మీరు చెప్పిన సమస్యలు ఏంటంటే, నీళ్లు రావట్లేదని కొన్ని చోట్ల, కొన్ని చోట్ల లైట్లు లేవని, రోడ్లు, డ్రైన్లు, వ్యక్తిగత సమస్యలు ఏదైతే ఇల్లు లేని వాళ్ళు ఇల్లు, స్థలం లేని వాళ్ళు కొన్ని నా దృష్టికి వచ్చినాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి త్వరలో ఇవన్నీ కూడా శాంక్షన్ ఇచ్చి ఈ పురపాలక సంఘ అభివృద్ధిలో భాగంగా ఈ రెండో వార్డులో కూడా అన్ని రకాల ఏర్పాట్లు, నీళ్ల సదుపాయం, రోడ్లు, డ్రైన్లు, మీకు కావాల్సిన ఇళ్ళు, లోన్లు, అన్ని ఏర్పాట్లు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, గౌరవ ఎమ్మెల్సీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మీ పనులన్నీ కూడా పూర్తయ్యే విధంగా అన్ని చర్యలు తీసుకోవాలి తీసుకోవడానికి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరు కూడా దాన్ని సహకరించాలని నా యొక్క విజ్ఞప్తి.